రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన నూట పదిహేను జీవోను తక్షణమే రద్దు చేసి స్టాఫ్ నర్సులను నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వ ఆసుపత్రి నర్సులు డిమాండ్ చేశారు. narasaraopet ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట శుక్రవారం నర్సులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల వల్ల ఎన్నో ఏళ్లుగా పోస్టుల కోసం ఎదురుచూస్తున్న నర్సులకు నష్టం జరుగుతోందన్నారు. సచివాలయంలో ఏఎన్ఎంలుగా ఉన్నవారిని స్టాఫ్ నర్సులుగా నియమించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం దారుణమన్నారు. కాంట్రాక్టుపై పనిచేస్తున్న నర్సులను శాశ్వత ప్రాతిపదికన నియమించి ఉద్యోగ భద్రత కల్పించాలని సిబ్బంది డిమాండ్ చేశారు.
Narasaraopet Palnadu district contract staff nurses మేము మాట్లాడుతున్నామండి. మేము ఎందుకు ఇక్కడ ధర్నా కూర్చోవడం జరిగింది అంటే, పాత గవర్నమెంట్లో one one five G one number అని ఒకటి తీసుకురావడం జరిగింది. దానివల్ల మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి యాజ్ ఏ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్గా మా భావాలు మేము వ్యక్తపరచుకోవడం కోసం ఈరోజు media ముందుకు రావడం జరిగింది, ధర్నాకు రావడం జరిగింది. విషయం ఏంటంటే, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్గా మేము గత పదిహేను సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాం. ఇక్కడ మాకు కాదని చెప్పేసి ఏఎన్ఎంస్ని ట్రైనింగ్ పీరియడ్ అని చెప్పి తీసుకొని వచ్చి వాళ్ళు మా ప్లేస్లో మా పోస్టులు వాళ్ళు ఫిల్అప్ చేయడం ఎంతవరకు న్యాయం? గవర్నమెంట్ వ్యవస్థ అనేది ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. విషయం ఏంటంటే, మేము పదిహేను సంవత్సరాలు చేస్తున్నాం. మా సీనియర్స్ ఒక మూడు సంవత్సరాలు చేస్తాను, ఐదు సంవత్సరాలు చేస్తాను, మేము రెగ్యులర్ అవుతున్నాం కాబట్టి మీరు రెగ్యులర్ అవుతారని మాకు ఒక ఆదర్శంగా ఉన్నారు వాళ్ళు. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్లో జాబ్ చేస్తున్నాము. ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరగలేదు. అయినప్పటికీ ఏదో ఒక రోజు మాకు రెగ్యులర్ అవుతాయి, మా జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి మేము ఈ కాంట్రాక్ట్ పోస్ట్ని చేయడం జరుగుతుంది. కానీ ఏ గవర్నమెంట్ వ్యవస్థ కూడా మా పట్ల జాలి దయ లేకుండా మమ్మల్ని అలా పెండింగ్లో పెట్టేసి ఆ జీతాలకే పనిచేస్తున్నాం. మేము చేసిన సర్వీస్ ఎవరైనా చేస్తున్నారా? ఒక కోవిడ్ విషయంలో కానివ్వండి, ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో కానివ్వండి, ఒక కాన్పుల విభాగంలో కానివ్వండి, ఒక ఆపరేషన్ థియేటర్స్ కానివ్వండి, మేము చెయ్యని డిపార్ట్మెంట్ ఏముంది? మేము అన్ని డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాము. కానీ మాకేమైనా బెనిఫిట్స్ ఉన్నాయా? మాకేం దానివల్ల ఉపయోగం ఏమైనా ఉందా? మా సర్వీస్ మేము చేస్తున్నాం కదా, మా సర్వీస్కి మేము న్యాయం చేస్తున్నాం కదా. మాకు ఎటువంటి న్యాయం జరిగినప్పుడు మేము ఎలా చేస్తాం? అలాగా మాకు మీరు ఏదో ఒక విధంగా న్యాయం చేయగలిగితే, ఏదో ఒక విధంగా మీరు కూడా మమ్మల్ని రెగ్యులైజేషన్ చేస్తే మేము చేసిన వృత్తికి, మేము చేసిన సర్వీస్కి న్యాయం జరిగినట్లు ఉంటుంది.